ఏంటి జగన్, అమరావతి రాజధానిగా పనికిరాదా? రాజధాని నిర్మించాల్సిన అవసరం లేదా? ముఖ్యమంత్రి ఎక్కడుంటే అదే రాజధాని? నదీ పరివాహక ప్రాంతంలో రాజధాని కట్టకూడదా? రాష్ట్రంలో విషం కక్కడం అయిపోయింది. ఇప్పుడు ఏకంగా జాతీయ మీడియాలో జగన్ విషం కక్కుతున్నాడు. గత 5 ఏళ్ల జగన్ పాలనను గమనిస్తే ఆయన ఉద్దేశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్కు రాజధాని ఉండకూడదు, పరిశ్రమలు రాకూడదు, తద్వారా రాష్ట్రం ఆర్థికంగా చితికిపోవాలన్నదే ఆయన అసలు సూత్రం. కేసీఆర్ తో జతకట్టి ఏపీని అన్ని రంగాల్లో దెబ్బకొట్టడం ద్వారా హైదరాబాద్ మరియు బెంగళూరులో తమ రియల్ ఎస్టేట్ సామ్రాజ్యాలను విస్తరించుకోవడమే వీరి ప్రధాన లక్ష్యం. ఏపీలో ఉపాధి, అభివృద్ధి లేనప్పుడే ఇక్కడి ప్రజలు పొరుగు రాష్ట్రాలకు వలస వెళ్తారని, అప్పుడు అక్కడ వీరికున్న భూముల విలువలు పెరుగుతాయని ఒక పక్కా వ్యూహంతో వ్యవహరించారు. ఫలితంగా నేడు హైదరాబాదులో 90%, బెంగళూరులో 50% ప్రధాన రియల్ ఎస్టేట్ కంపెనీలు జగన్, కేసీఆర్ అనుచరుల చేతుల్లోనే ఉన్నాయి. రాజధాని విషయంలో జగన్ చేస్తున్న వ్యాఖ్యలు ఆయన అజ్ఞానాన్ని సూచిస్తున్నాయి. ముఖ్యమంత్రి ఎక్కడుంటే అదే రాజధాని అని మాట్లాడడం హాస్యాస్పదం. ఆయన దృష్టిలో రాజధాని అంటే కేవలం ఒక ప్యాలెస్ కట్టుకుని రాజులా బతకడం మాత్రమే. కానీ చంద్రబాబు అమరావతిని 9 నవనగరాలుగా తీర్చిదిద్దే అద్భుతమైన ప్రణాళికను సిద్ధం చేశారు. వివిధ రంగాలకు చెందిన అంతర్జాతీయ కంపెనీలు ఈ నగరాల్లో కొలువుదీరడం ద్వారా రాష్ట్రానికి భారీగా పన్నుల ఆదాయం రావడమే కాకుండా స్థానిక యువతకు లక్షలాది ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. దీనివల్ల మన ప్రజలు వలస వెళ్లాల్సిన అవసరం ఉండదు. మన రాష్ట్ర సంపద ఇక్కడే నిలిచి ఉంటుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని అమరావతిని ఎంచుకోవడంలో గొప్ప శాస్త్రీయ కోణం ఉంది. ప్రపంచంలోని టాప్ 10 నగరాలన్నీ నదీ పరివాహక ప్రాంతాల్లోనే ఉన్నాయి. నీటి వనరులు లేని చెన్నై, బెంగళూరు వంటి నగరాలు నేడు ఎదుర్కొంటున్న కష్టాలను మనం కళ్లారా చూస్తున్నాం. అలాంటి పరిస్థితి మన రాజధానికి రాకూడదనే కృష్ణానదీ తీరాన అమరావతిని నిర్ణయించడం జరిగింది. ఇది కేవలం ఒక నగరం కాదు, భవిష్యత్తులో తెలుగు జాతి గర్వపడేలా మన జీవితాలను మార్చే ఒక అద్భుత నిర్మాణం. జగన్ రెడ్డి తన తాజా ప్రెస్ మీట్ ద్వారా అమరావతిపై తనకున్న విద్వేషాన్ని మరోసారి వెళ్లగక్కారు. సత్యదూరమైన ఆరోపణలతో, కుట్రపూరిత మాటలతో ప్రజలను నమ్మించాలని చూస్తే అది మీ భ్రమ మాత్రమే. ఏపీ ప్రజలు ఒకసారి మోసపోయారు. మళ్లీ మీ మాయ మాటలను నమ్మే స్థితిలో లేరనే నిజాన్ని మీరు గ్రహించాలి. అభివృద్ధికి విధ్వంసానికి మధ్య ఉన్న తేడాను ప్రజలు ఇప్పటికే గుర్తించారు.